Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక ఈరోజు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసి లైక్ షేర్ అండ్ మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్. చూడండి, మస్తు కలర్ఫుల్గా ఉంది కదా. క్యారెట్లు, ఉల్లిగడ్డలు ఇంకా కరివేపాకు వేసి వేపుతున్నాను. ఇగో నేనైతే మ్యాగీ చేస్తున్నాను. ఇంకో మా నాన్నగాడు మా మమ్మీ ఒకటే పెట్టిండ్రు, మమ్మీ ఏదైనా చేయి, మమ్మీ ఏదైనా చేయి అంటే ప్రస్తుతానికైతే మ్యాగీ ఉంది ఇంట్లో, అదైతే చేస్తున్నా ఇప్పుడు.
ఆ? అడు ఉంటుంది చూడు, అడగో కిటికీ కాడ ఉంటుంది చూడు.
పొద్దున్నే కారం
ఏ కొంచెం
ఇక్కడ మ్యాగీలో కారం అని ఎందుకు అడిగి వేస్తున్నానంటే కొద్దిగా కారం ఎక్కువైనా సరే వాడు తినడు. మమ్మీ కొద్దిగా ఎక్కువ ఉన్నా సరే తను తింటుంది. నాకు కొద్దిగా సప్పసప్పగా అనిపిస్తుంది అనమాట. అందుకని తనను అడిగితే కొద్దిగా కారం ఎక్కువ వేయమంటాడేమో అనుకున్నా, కానీ తక్కువనే వేయమంటున్నాడు. ఒకవేళ వేసినాం అనుకో కొద్దిగా వాటర్ కొద్దిగా మ్యాగీ ఉండాల్సిందే.
అమ్ములు ఏం చేస్తున్నావే? నీకు చాక్ పీస్ ఇట్టి కట్టింది. చాక్ పీస్తో ఏం చేస్తావు? ఉం? ఆడుకుంటావా? అయిపోయినాయి.
ఇంకా నేనేమో మ్యాగీ సిలిండర్ మీద పెడితే కింద అడుగు పట్టేస్తుంది, అందుకని కిందికి తీసుకున్నాను అనమాట. మెల్లగా గెలికినాం అనుకో ఆ మసాలా మొత్తం మ్యాగీకి పడితే మళ్ళీ సిలిండర్ మీద పెట్టి కొద్దిగా గరం చేసినామంటే మంచిగా మిక్స్ అవుతుంది. ఇంకా
ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు మూడు. మళ్ళీ తూర్పాలంలో తుడుపా
ఏడ దొరికేది చాక్పీస్?
అది ఉండే నన్ను తీయకమ్మమ్మ. ఫస్ట్ ఒకటి ఒకటి నుంచి స్టార్ట్ చేద్దాం.
చిన్న నాన్నకి పెట్టేది. ఈ తడిగా లేదు, తక్కువ నిమిషం.
అరే రే రే ఏంది నాని ఇదల్లా గలీజ్గా?
చూస్తుంది.
మమ్మీ ఏమాట మమ్మీ?
అమ్మ లేపింది.
అమ్ములు చెప్తే చేస్తావా నువ్వు? తూడుపని మొత్తం గలీజ్గా ఉంటుంది, చాక్ పీసులు లేకుండా నీకు ఆడ దొరికినాయిరా? తింటావా? తిన్నావా నూడిల్స్?
తింటా.
చేది తింటావా తినవా?
ఏంది?
ఒళ్ళ అన్నాం అనుకో మళ్ళీ పెట్టనే పెట్టదు ఇంక నేను. నీవు నాని
నేను తింటా.
నువ్వు వద్దంటేగా అప్పుడు
నేను ఎప్పుడన్నా లే,
అందులో సరేలే అవుతుంది, అయినాక పెడతా.
నేను చెడిగా పట్టుకుంటున్నా కోసం కిందికో పండుకుంటాను.
కొరికిండా? బాగా అయిందే? చల్లగా అయిందే? మమ్మీ అగా వాడు పోతున్నాడు, ఆడ పోతున్నాడు, ఎక్కేసుడు. పాడని ఎటు వాడని. చూడండి మొత్తానికైతే మ్యాగీ రెడీ అయిపోయింది. మసాలా మొత్తం మిక్స్ అయిపోయింది దానిలో. ఇంకా పిల్లలకు పెట్టేస్తే వాళ్ళు తింటారు. అయితే ఇక్కడ నేను మ్యాగీ ఉడకబెట్టేటప్పుడు వాటర్ ఎక్కువ పోయడం వల్ల మొత్తం మెత్తగా అయిపోయింది. ప్లస్ కింద కొద్దిగా గరం పెట్టడం వల్ల మొత్తం మ్యాగీ మొత్తం ఇరిగిపోయింది అనమాట. అంటే మ్యాగీ కొద్దిగా పలుకు మీద ఉన్నప్పుడు వాటర్ మొత్తం వడగట్టేయాలి. నేను అలా చేయలేదు, నీళ్ళు సరిపోద్ది కదా అని చెప్పి పక్కకు తీసి పెట్టాను. అందువలన మ్యాగీ అయితే మెత్తగా అయిపోయింది. చూడండి మ్యాగీ అయితే ఇలా అయిపోయింది మొత్తానికి. సౌండ్ చిన్న పెట్టమని చెప్పినా కదా. సో మ్యాగీ అయితే మెత్తగా అయిపోయింది కదా, టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేను మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇక్కడ నేను తిని టేస్ట్ చేశాను. చాలా బాగా వచ్చింది, ఏం ఖరాబ్ కాలేదు. కాకపోతే మ్యాగీ మాత్రం మెత్తగా అయిపోయింది, ఏం పర్లేదు.
నేను అది గుంజలేనా?
మళ్ళీ ఎవరు గుంజిండ్రు?
నాకు తెలియదు, నేను డబ్బాలు వండుకోలే. పండుకున్నాడు. వండుకున్నా కానీ గుంజలేను.
అబద్ధాలు చెప్పొద్దు నాని. వేసుకోతున్నా మమ్మీ, వేసుకోతున్నా వేసుకోతున్నా. మళ్ళీ వేసుకురా ఉంటుంది ఇందాక ముద్ద అయితే పచ్చుకో ఇంకా.
అద్దు.
నేనైతే చా తాగుతున్నా. ఇంకా చా తాగి సామాన్లు అయితే క్లీన్ చేయాలి. ఇంకా రూమ్ కూడా ఇంకా జాడు కొట్టలేదు. చా తాగిన తర్వాత కొట్టాల జాడు.
అర్థం అర్థం ఎట్లా?
ఎట్లా పడాలన్నా మమ్మీ?
పట్టుకోలే.
ఎప్పుడు అప్పుడు చెప్పినా నేను జుట్టేసారా, నేను తెచ్చిన అద్దువేనా?
ఆడుంది కదా దువ్వెన,
దాంతోన దూతే నువ్వు దూపించుకుంటావా? పెద్ద దువ్వెన ఎక్కడే? పెద్ద పనులు దువ్వెనగా ఆడవంచుడు ఆడికిటికిలా తీసుకురా దూత.
అది ఇది కలిసి దువ్వాలి, లేకపోతే దువ్వించుకోండు.
ఇప్పుడు మళ్ళీ జుట్టు ఇప్పి చిక్కు తీసుకో. కూర్చో, ఇడ కూర్చో, ఇద్ద కూర్చుందిరా.
చిక్కు చేసుకుంటే అదంతా ఇంటికి పడుతుంది అని చెప్తావు.
ఏం కాదు, ఇప్పుడు ఇల్లు ఉడుస్తాగా. ఇల్లు ఉడిచాగా ఆడ సామాన్లు ఉన్నాయి, సామాన్లు పెడతావు.
ఊడుస్తావా?
కొద్దిగా చాగుంది, ఈ చా తాగి పోతాయి. నేను దా ఈడ కూర్చుందా,
ఇలా నవ్వినందుకే దుబాయ్లో
ఇది చూడు.
కూర్చొని పో. నేను చా తాగుతున్నా, చా తాగినాక ఇస్తా.
తొమ్మిదేళ్లు జైల్లో పెట్టారా.
అరే రే, ఎందుకు అట్లా చెప్తున్నావు? కూర్చో, నువ్వు కూర్చో. ఆ చూడు ఎంటికలల్లో ఊడిపేస్తాడు.
సూట్ అవ్వలేదురా.
గుంజితే పోవా, మళ్ళా చూపిస్తున్నావు ముద్దుగా. దా చూసినా అంత ఇంకా జుట్టేస్తుంది.
పట్టు చిక్కేస్ చిక్కు తీసుకుంటా.
నేను తీసా పట్టు. కూసోమా, నేను తీసా, తీయనికి రాదు నీకు. చెప్తే వినాల మమ్మీ. అయిపోయినా చిక్కు
అయిపోయింది.
కూసా. అయినా బాగానైనా కూసో కూసో, అంట్లు గోల కూసో. నేను రెండు జుట్లు ఎత్తినా ఒక్క ఒక్క జుట్టు వేయించుకుంటావా?
వద్దు, రేపే తీసుకుంటారా?
దినాన్ని రేపు రేపు అనుకుంటా అల్లి పైనకి వేయించుకోలే, మంచిగా ఉంటుంది.
జుట్టు వేసానే నేను జుట్టు వేసుకున్నది.
దీవించండి.
ఇంత పెద్ద పండ్లతో ఉన్న దూతనే దూగించుకో నువ్వు, చిన్న పండ్ల దువ్వెన తీసుకొని వస్తావు.
ప్రయాణం బాగానే జరిగింది. వాళ్ళిద్దరికి పెళ్ళవలేదట కదా.
అదే కిష్టయ్యా వరాలు.
కొడుతున్నా.
గురించి అలా అడగడం తప్పు. అయితే చేసుకోలేదన్నారా?
నువ్వు ఆట పెడితే మమ్మీ నాకు పని ఉందమ్మా.
వాళ్ళిద్దరికి పెళ్ళైనా అవ్వకపోయినా వేరు వేరు ఇళ్ళల్లో ఉంటున్నా ఆడు దాని మొగుడు, అదాడి పెళ్ళాం.
నాన్న చంపేస్తారా ఏంటి? ఆ కిష్టయ్య గారి కోసం నాకే ఎందుకు చెప్తారా? నాన్న తప్పు. నాన్న వీడి వల్ల నాకేం అవమానాలు తెలుసా? రై దాసు, దాసు, నాన్న మీద కోపడితే ఏమవుతుందిరా? ఇదిగో, నీకు కావాల్సింది అమ్మాయే కదా, తనకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, చేసుకో. నీకేం కావాలో చేసుకో. ఉమ్.
ఈ సినిమా ఈ సినిమా ఇప్పుడు వస్తుందా? ఇదే.
పోయిందే
లైజాల్ ఫినాయిల్ కంటే బెటర్ అవుతే గనక నా పేరు మార్చుకుంటాను.
బ్యాటరీలో ఒకటి.
సరే, క్లీనింగ్ టెస్ట్ చేద్దాం.
వేసి బండకేసి మళ్ళీ మెల్లి మళ్ళీ మళ్ళీ కొట్టు, మంచిగా వస్తుంది.
కానీ ఫినాయిల్ అయితే చమక.
లేవు నాన్న లేవు, ఇంట్లో ఉడుస్తలేమండి. ఆ మెత్తలు మెత్తలు తీసి పైనకేసి అదగా మెత్తగా ఉషలగా ఆడ ఉతికి ఆడ పెట్టిన దానిని తొడియాలి.
ఏంటి లైజాల్ కా?
గిగా గీ మెత్త కూడా దింగ నిల్లేస్తా. అంట్లు కొన్నే ఉన్నాయి రప్ప అంట్లు తోమేసి.
ఇది
సో ఇల్లు అయితే జాడు కొడుతున్నాను. కొట్టిన తర్వాత సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాలి. మొత్తానికి సామాను కూడా క్లీన్ చేస్తున్నా. ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి మీకు ఏదో తోచిన కామెంట్ చేయండి. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్.